అందరికీ నమస్కారం. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి పాత్రికేయులకి, మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకి, నాయకులు, మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు. అలాగే మన ప్రీతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండుసార్లు ముఖ్యమంత్రిగా చేశారు. అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ప్రతి పేదవాడికి దగ్గరైనటువంటి పథకాలు, ఉచిత విద్యుత్తు, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ 104, 108, అలాగే ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అనతి కాలంలో ప్రజల గుండెల్లో దేవుడిగా కొనసాగారు. అలాంటి రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత అతి తక్కువ కాలంలో అనుకోకుండా కాల విపత్తులో మన రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టి చాలా కష్టాలు ఎదుర్కొని చాలా కష్టపడి ముఖ్యమంత్రి అయినారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ప్రతి పథకాన్ని జగనన్న ఇంకా చెప్పినవి చెప్పనివి కూడా చేసి ప్రజల గుండెల్లో దేవుడిగా ఉంటున్న సమయంలో మొన్న 2024లో మన జగనన్న చెప్పినవే చేద్దాం, మనం అసాధ్యం అనుకున్న చేయలేము కాబట్టి సాధ్యం అనుకునే చేద్దామని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఏం జరిగిందో ఎలా జరిగిందో తెలియదు కానీ ప్రజలైతే అంత జగన్మోహన్ రెడ్డి గారిని తిరస్కరించే పరిస్థితి లేదు. కొన్ని కొన్ని కారణాల వలన ఒక కూటమి ప్రభుత్వం ముగ్గురు కలవడం, సెంట్రల్ గవర్నమెంట్తో సహా ఎన్నో కారణాలతో జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడం జరిగింది. కాబట్టి మన జగనన్న ప్రవేశపెట్టిన ప్రతి పథకాన్ని ఈ రోజు ప్రతి పేదవాడు అయ్యే పథకాలు కావాలని కోరుకుంటున్నారు. ఈ గవర్నమెంట్ లో సూపర్ 6 అని, సూపర్ 20 అని, సూపర్ 10 అని ఎన్నో చెప్పారు. ఏ పథకం కూడా ఇవ్వలేదు, అవి కొనసాగట్లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వైపు చూస్తున్నారు. అలాగే మనందరం కలిసికట్టుగా రేపు 29లో కష్టపడి పనిచేస్తే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడితే ప్రతి సంక్షేమ పథకం ఇలాగే కొనసాగుతుంది. కాబట్టి మనందరం కలిసికట్టుగా జగనన్నకి మన కనిగిరి నియోజకవర్గం నుంచి మనందరం కలిసికట్టుగా పనిచేసి మన నియోజకవర్గంలో కూడా వైఎస్ఆర్సీపీని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేయాలని మీ అందరినీ మనస్ఫూర్తి కోరుకుంటూ జోహార్ వైయస్సార్, జోహార్ వైయస్సార్, జై జగన్, జై జగన్.
వీళ్ళు లేకుండా పెట్టు మావా, వీళ్ళు లేకుండా చూడు. పేదలు పేదలు ఫోటోలు పెట్టు. ఓ మహిళలు పెట్టండి, మహిళలు రాని.
जनो देखते बन मैं के ना देखो हमके 500 जनो देखते।
చూడు, టై అటు పట్టుకో.